విశాఖలో ఈ సిగరెట్స్, గన్స్ పట్టుకున్న పోలీసులు. నిషేధిత ఎలక్ట్రానిక్ సిగరెట్స్ అమ్ముతున్న ఇద్దరిని నగర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 22 లక్షల రూపాయలు విలువ చేసే 723 ఈ సిగరెట్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు నగర జాయింట్ పోలీస్ కమిషనర్ ఫకీరప్ప తెలిపారు. ఒక్కొక్క సిగరెట్ సుమారు 3,000 రూపాయల ధర ఉంటుందని, వీటిని వాడడం వల్ల లంగ్స్ చెడిపోతాయని ఆయన వెల్లడించారు. తుపాకులతో అనుమానంగా తిరుగుతున్న మరో ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు.
ఉన్నట్టు సాయంత్రం వరకు చూసి ఆ తుపాకీను తన ట్రావెల్ ఆఫీస్లో ఎవరికీ తెలియకుండా ఉంచుటకు దాచి ఉంచినట్టు తెలియపరిచినారు. సో ఇక్కడ బేసికలీ ఏమంటే యాజ్ పర్ his version ఇప్పుడు ప్రస్తుతంగా ఒక కునాల్ శ్రీవాత్సవ్ అనే వ్యక్తి సింగ్ బూమ్ ఆఫ్ జార్ఖండ్ నుంచి అనే వ్యక్తి ఈ శ్రీకృష్ణ ట్రావెల్స్ బెంగళూరు ట్రావెల్స్కి బస్ బుక్ చేసుకుని ట్రావెల్స్ ఆఫీస్ దగ్గర అనుమానాస్పదంగా తిరిగి ఆయన ప్రకారంగా ఎక్కువ తాగి ఉన్నాడని అనుమానాస్పదంగా చెక్ చేయగా ఆయన బ్యాగు వదిలేసి పారిపోయినట్టు, ఆ బ్యాగ్లో ఈ యొక్క కంట్రీ మేడ్ పిస్టల్ ఇది, this is make is 7.65, yes 7.65.
7.65 mm అంతే సార్.
ఇంకోటి this is the revolver revolving, it's revolver.
Revolver,
So ఈ రెండు revolver both are in working condition, అంటే రెండు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. దీంతో రెండు live rounds కూడా ఆ బ్యాగ్లోనే ఉందని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
two live bullets, ఒక యూజర్
తర్వాత ఒక ఎంటీ క్యాటరేజ్ కూడా.
క్యాట్రిజ్.
సో ఇక్కడ ఆయన దాచిపెట్టినట్టు పోలీసులు చెప్పకుండా దాచిపెట్టింది కూడా నేరంగా పరిగణించి మేము ఈ వ్యక్తిని ఇప్పుడు కస్టడీ తీసుకున్నాము. సో ఈ కునాల్ శ్రీవాత్సవ్ అనే వ్యక్తి ఆచూకీ కోసం జార్ఖండ్కి మన టీం వెంటనే బయలుదేరి, సో తదుపరి leads presently is telling that is origin of Jharkhand అని ఆయన బస్ టికెట్ ద్వారా మనకు తెలిసింది. ఆ రెడ్ బస్లో బుక్ చేసిన అన్ని టికెట్ డీటెయిల్స్ అన్నీ తీసుకొస్తే కునాల్ శ్రీవాత్సవ్ సింగ్ బూమ్ ఆయన మొబైల్ ఫోన్ నెంబర్ కూడా అన్ని తదుపరి మనకి సమాచారం అన్నీ అందింది. కాబట్టి తదుపరి దర్యాప్తు భాగంగా the supply chain from Jharkhand we are exposing that network also.
Sir, A date sir అట్లా బుక్ చేసింది?
Last year March 13th,
15th.
15th March 2023, almost 1 year back అండి.
1 ఇయర్ నుంచి ఇతని చేతిలో ఉంది సార్, శివనారాయణ చేతిలో ఉంది.
అవునండి, 1 ఇయర్ నుంచి ఆయన చెప్పారు.
Any misuse sir?
లేదు, ఫోటోలు ఉన్నాయి, మొబైల్లో అయితే ఫోటో గిటో తీసుకున్నాడు. ఇప్పుడు తదుపరి దీన్ని పట్టుకొని ఎవరినైనా బెదిరించడమో లేదా అమ్మడానికి ఏమైనా ప్రయత్నం చేసినాడో.
సార్, ఆ ఖాళీ సెల్ ఉంది కదా సార్, అదైతే అది యూజ్ చేసింది సార్ అది.
అవునండి, లేదు, ఇది కూడా బ్యాగ్లో ఇలాగే ఉండేది ఇది కానీ అంటే కునాల్ శ్రీవాత్సవ్ దొరికితేనే మనకి ఇది ఐడియా వస్తుంది. సో బ్యాగ్లో ఎంటీ క్యాటరేజ్ ఉంది, ఎంటీ.
ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
ఈయన manager working in travels agency, Krishna ట్రావెల్స్లో మేనేజర్గా పనిచేస్తారు.
Both are country made sir.
ఇవన్నీ దేశీ తయారీ, కేంద్రంలోనే తయారవుతాయి.
Sir, ఆయన దగ్గర ఉన్నట్లు మనకు ఎలా సమాచారం వచ్చింది సార్?
దానికి మన టాస్క్ ఫోర్స్ ఉంటుంది సిటీలో. టాస్క్ ఫోర్స్ సమాచారం సేకరిస్తూ ఉంటుంది. సో ఎవరి దగ్గర ఏమున్నాయని చూడడానికి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టాము సిటీలో.
ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టాడు సార్ ఆయన.
సో
సోషల్ మీడియాలో ఫోటోలు ఏం పెట్టాడు ఆయన.
ఏమంటారు?
ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టాడు ఆయన తీసుకొని.
ఫోన్లో.
అవునండి, ఇప్పుడు ఈయన సోషల్ మీడియాలో లేదు, ఆయన మొబైల్లో ఫోటోలు ఉన్నాయి, మొబైల్ ఫోన్లో ఫోటోలు దొరికినాయి ఆయన దగ్గర.
ఓకే. సార్, 1 ఇయర్ నుంచి ఆయన ఆఫీస్లో ఉంచుకున్నాడా ఏంటి సార్? ఇంట్లో ఉంచలేదా?
ఎక్కడ పెట్టాడండి?
ఆఫీస్లోనే సార్.
ఆఫీస్లోనే కబోర్డు దాచిపెట్టినాడు, ఆఫీస్లోనే 1 ఇయర్ నుంచి.
సార్, ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్స్ ఉన్నాయి కదా సార్, ఇవి చాలా 1 ఇయర్ నుంచి ఉన్నాయి సార్ విశాఖలో.
సార్, ఇది
ఒకసారి ప్రజెంటేషన్ చూస్తే మళ్ళీ డౌట్ అడగదాం. ఒకసారి ఫ్యూ స్లైడ్స్ ఉన్నాయి, ప్రజెంటేషన్ రన్ చేయండి. ఈ సిగరెట్ గురించి ఉంది చూడండి. A device that has the shape of a cigarette, cigar, pen and does not contain tobacco. మీరు కొంచెం బోర్డ్ సైడ్ కొంచెం.
బోర్డు ఒకటే తప్ప. రైట్ రైట్, చాలు చాలు చాలు.
ఈ సిగరెట్ని వేఫ్ కూడా అంటారు, VAPE, vape pens, vape. It uses a battery to heat up a special liquid into an aerogel that users inhale. It's not just harmless water. And e-juice that fills the cartridges usually contains nicotine. So basically ఇక్కడ నికోటిన్ ఉంది, దాన్ని ఈ జ్యూస్ అంటారు. సో ఆ పోర్షన్ ఇప్పుడు దీంట్లో ఒకటి చూపించండి.
సార్, ఇదే సార్, ఇదే సార్, ఇందులో ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తే అందులో ఛార్జర్
ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ యూఎస్బితో చార్జర్ చేసుకునేది ఉంటుంది.
తీద్దాం సార్.
సో ఇక్కడ ఏరోజాల్ ఇది వస్తుంది. It has various shapes and size, కొన్ని ఆ రకాలు కూడా ఉంటాయి, డిఫరెంట్
ఇది వచ్చేసి ఛార్జింగ్ చేసుకున్నాం సార్.
యూఎస్బి చార్జర్. సో వేరియస్ ఉంటాయి, మళ్ళీ కొన్ని పెన్ టైప్ ఉంటాయి, సిగార్ టైప్ ఉంటాయి. So next slide. So దీంట్లో చెప్పినట్టు nicotine is the main substance అండి, that causes negative impact on the brain, adults and brain. Propylene glycol కూడా ఉంటుంది, glycol, and also it is carcinogens, cancer causing agents ఉంటాయి. Diacetyl which causes the popcorn lung, diethylene glycol. So కొన్ని heavy metals like cadmium, benzene ఇవి కూడా ఉంటాయి దీంట్లో compositions.
cadmium
Next please. So types of e cigarettes అక్కడ చూడండి. Cigalikes, pod kits, vape pens, box kits.
forward
The most popular e cigarette is JUUL, Juul. Next, the various shapes and size. Next please.
Just like cigarette, that is burn, this is heat. అయిపోయింది.
Flavours classification.
So flavours type classification just for academic interest. Next please.
వస్తారు వస్తారు.
So ఇది parts of an e cigarette. Someone wanted to know more about e cigarettes, మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. How it works, what is the parts, battery ఉంటుంది, then it is a switch to activate the heating element, then that heating element ఉంటుంది దాంట్లో, పైన మౌత్ పీస్ ఉంటుంది. So it has micro processor, then cartridge. That's ఇది. అందుకే ఈ సిగరెట్ అంటాం, సిగరెట్ టైప్ ఉంటుంది ఈ cigarette. Next. So these are various shapes and size. Next please. So health మీద ఇది ఇంపాక్ట్ ఉంటుంది, ఇర్రివర్సిబుల్ లంగ్ డ్యామేజ్ అండి. అది పిక్చర్ ఉందా? లంగ్ పిక్చర్ చూపించండి.
నెక్స్ట్ వస్తారు.
సో ఇర్రివర్సిబుల్ లంగ్ డ్యామేజ్ చేస్తుంది ముఖ్యంగా యువత. సో ఇలాంటివి ఉంటాయి చూడండి. That is non smoker lung versus smoker lung ఎలా ఉంటుంది. So that is the difference. Very severe health hazard ఇది. పబ్లిక్ హెల్త్ హజార్డ్ కింద క్లాసిఫికేషన్ చేయడం జరిగింది యూనియన్ మినిస్ట్రీ కూడా. దీన్ని బట్టి so ministry of civil aviations and union health ministry, so various టైంలో they have been given the various advices also. So దీనికోసము మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ ఏం చెప్తుందంటే, ఈవెన్ అడ్వర్టైజింగ్, కొన్ని ఈ కామర్స్ సైట్లు ఈ సిగరెట్ అని అడ్వర్టైజ్ చేయడము అది కూడా నేరమే. So ministry has given notices to 15 websites selling e cigarettes. So advertisement is also prohibited in this e cigarette list. So ఈ సిగరెట్ ఎవరికైనా కనిపిస్తే మీరు violation/reporting.in అని ఒక వెబ్సైట్లో కూడా నమోదు చేసుకోవచ్చు. ఎవరైనా మీకు సమాచారం.